హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఇది పళ్ళు. ఈ శారీస్ వచ్చేసరికి ఒక రకమైన హెచ్ఓ కాదు, అదొక రకమైన క్లాత్ అండి. క్లాత్ అయితే చాలా బాగుంది. ఇది వరకు కూడా తెచ్చానండి ఇలాంటి పీసెస్, చాలా బాగా సేల్ అయినాయి. ఇదిగోండి కొత్తగా వచ్చింది స్టాక్, ఇది చాలా బాగుందండి. శారీస్ అన్నీ కూడా సూపర్ ఉంటాయి, చాలా లైట్ వెయిట్ అండి ఫస్ట్. ఓకేనా? రెడ్ మీద మొత్తం కూడా ఈ రెడ్ నన్ను చూపించండి,
ఉమ్. నేను ఇందాక అదే అనుకున్నా. బాగుంది.
ఆలోచన రాలే కానీ బాగుంది అది కూడా చాలా బాగుందండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైను మీనా వీవింగ్తో వచ్చింది. సూపర్ ఉందండి శారీ. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. క్వాలిటీ అయితే అసలు మస్తు ఉందండి, ఫ్యాబ్రిక్ సూపర్ ఉంది. పద్నాలుగు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీస్ అన్నీ కూడా బాగుంటాయి, కానీ ఎక్కడైనా మిస్టేక్స్లో రాబట్టేనండి శారీస్. పళ్ళు ఎలా ఉంది శారీ? భలే ఉందండి, కలర్ కూడా చాలా బాగుంది. ఓకే, నిజంగా సూపర్ ఉంది. సో దీనికి ఎక్కడైనా చిన్న డ్యామేజీ రావచ్చండి, ఎందుకంటే నేను చూశాను ఇందాక బయల్లో నుంచి తీసేటప్పుడు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. మంచి లిలాక్ పర్పుల్, ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి. ఇది బ్లౌజ్ అండి. ఎంత బాగుందో కదా శారీ, నిజంగా సూపర్ ఉంది. పద్నాలుగు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎక్సలెంట్ పీస్ అండి.
బాగుంది.
వచ్చిందమ్మా
ఉందా?
లేదా? పద్నాలుగు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ పీస్, అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు. మంచి మెరూన్ అండి. ఇది ఒక కాఫీ కలర్ అనొచ్చు, బాగుంది. ఇది పళ్ళు మొత్తం కూడా మీనా వీవింగ్తో వచ్చేసింది. మంచి మెరూన్ అండి, కాఫీ కలర్ కూడా కాదు, నిజం చెప్పాలంటే మంచి మెరూన్, బ్లాకిష్ మెరూన్ లాగా ఉంది. అసలు తెల్లటోళ్ళు కడితే భలే ఉంటుందండి. బోర్డర్ కూడా సూపర్ ఉంది. మొత్తం మీనా వీవింగ్తో బుట్టీస్, చాలా బాగుంది శారీ. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి మాత్రం. ఇది బ్లౌజ్, పద్నాలుగు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. పళ్ళు పళ్ళు చూసారు ఎలా ఉందో, భలే ఉంది కదా.
సూపర్ ఉందండి శారీ, నిజంగా చాలా బాగుంది. అస్సలు వదులుకోవద్దు శారీని మాత్రం. ఇది బ్లౌజ్ అండి. పద్నాలుగు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది ఒక రకమైన సాఫ్ట్ మెటీరియల్ అండి. అంటే హెచ్ఓ కాదు, అట్లా అని డోలా కాదు. హెచ్ఓ డోలా కలిస్తే, సాటిన్ కలిస్తే ఎలా ఉంటుంది? ఒక రకమైన సాఫ్ట్గా, అస్సలు గుచ్చుకోదు, బరువే లేదు, బాగుంది. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. మంచి రాణి కలర్, దానికి మీనా వీవింగ్ కాకుండా మంచి బుటీస్. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి మాత్రం. ఇది బ్లౌజ్. పద్నాలుగు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి. బ్లౌజ్ అండి ఇది. శారీ మొత్తం కూడా మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. మంచి వైలెట్ అండి. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్. అసలు గుచ్చుకుంటుంది అన్న ప్రాబ్లమే లేదు. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది శారీ. మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. సూపర్ ఉందండి. ఇది పళ్ళు. ఎక్సలెంట్ పీస్ అండి. పద్నాలుగు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. పళ్ళు అండి, ఎంత బాగుందో కదా శారీ. మొత్తం మీనా వీవింగ్ అండి. బ్లౌజ్ అండి. పద్నాలుగు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మంచి మంచి నిండు నిండు కలర్స్ బాగున్నాయి. శారీస్ అన్నీ కూడా బాగున్నాయి. పళ్ళు దీంట్లో చూసారా, సెల్ఫ్ డిజైన్ వచ్చింది. మీకు అర్థమవుతుందా? సూపర్ ఉందండి శారీ. బార్డర్ వచ్చేసరికి ఇదండి మనకి. ఇది బార్డర్ మొత్తం లీవ్స్ డిజైన్ ఎంత బాగుందంటే మధ్యలో సెల్ఫ్ డిజైను, ఫ్యాబ్రిక్ వారా క్లాత్ అదేంటి ఫ్యాబ్రిక్ ప్లస్ కలర్ డిజైన్ అంతా కూడా బాగుంది. పద్నాలుగు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. అసలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగుంది. ఇది బ్లౌజ్. ఎక్సలెంట్ పీసెస్ అండి, మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే నిజంగా చాలా బాగుంది.
పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. భలే ఉంది కదా చీర, నిజంగా సూపర్ ఉందండి శారీ. మన్ అదొక రకమైన పచ్చ అండి. బ్లౌజ్ సూపర్ ఉంది. గ్రీన్లో కూడా అదొక రకమైన గ్రీన్. ఫోన్లో కనపడే అంత తిక్కలేదండి, కొంచెం లైటే వస్తుంది అది. మళ్ళీ వచ్చాక మాకు లైట్గా ఉంది అలా ఉంది అని వద్దు ప్లీజ్, కొంచెం లైట్. కానీ ఆ కలరు ఎవరు కట్టుకున్నా బాగుంటుంది. రంగు బాగా తెల్లటోళ్ళకైనా బాగుంటుంది, బాగా నల్లటోళ్ళకైనా బాగుంటుంది అనమాట. మంచి సిమెంట్ కలర్కి గోల్డెన్ సిల్వరు మొత్తం all over design, excellent piece. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. ఎంత బాగుందో కదా శారీ, రియల్లీ నిజంగా చాలా బాగుంది. ఓకే, సూపర్ ఉందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే నిజంగా చాలా బాగుందండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. ఓకే, పద్నాలుగు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. మీనా వీవింగ్, సూపర్ బుటీస్, సూపర్ క్లాత్, సూపర్ కలర్. ఇది బ్లౌజ్. ఎక్సలెంట్ పీసెస్ అండి, మిస్ చేసుకోవద్దు. సూపర్ ఉన్నాయి. ఇది క్లాత్ వేరు మళ్ళీ హెచ్ఓ ఇది. Thank you అండి. తీగాకు.